మన శ్యామన్న గారికి మేమందరం సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ, శ్యామన్న చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. ఆర్యవైశ్య బీద ప్రజలకు కానీ, సత్రాలకు కానీ డెవలప్ చేసుట్లో ముందున్నాడు. ఏ ఆర్యవైశ్య వాళ్ళ ఏరియాలో ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళందరికీ తోడుండి ముందుకొచ్చినటువంటి వ్యక్తి. అమరవాది లక్ష్మీనారాయణకు పోటీ చేయడం అంటే ఆషామాషా కాదు అని ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు అనుకున్నారు. 12 సంవత్సరాలు, 11 సంవత్సరాల నుంచి ఏకపక్షంతో పరిపాలన చేస్తున్నాడు. ఒక బీద విద్యార్థి కానీ, ఒక బీద ఆర్యవైశ్య బిడ్డకు కూడా సాయం చేసిన దాఖలాలు లేవు. కనీసం ఆఫీస్కి పోతే కూడా కనీసం ఆయన పేరు కూడా గుర్తుపట్టలేని పరిస్థితి, జిల్లా అధ్యక్షుని పేరు కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. చాలా ఆస్తులు, అక్కడ ఉన్నటువంటి లెక్కలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి డబ్బులు చూసి ఎదుటి వ్యక్తిని గుర్తించే పరిస్థితి లేదు. ఈ మొత్తం, ఈ టోటల్గా నా జీవితాంతం మొత్తం నేనే ఉండాలి, నేను తప్ప ఇంకోడు ఉండొద్దు అధ్యక్షుడిగా అనేది ఆయన మనసులో ఉంది. యాక్చువల్గా ఆర్యవైశ్యులందరూ 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆయనకు సపోర్ట్ చేసినా చేయకున్నా ఆయన ఒక్కడు ఒక దురుద్దేశంతో నేనే ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అయినా కానీ మన ఆర్యవైశ్యులలో ఐక్యత లేకపోవడం వల్ల ఆయన అతి ఆశలు ఎక్కువైపోయి మన బీద ప్రజలకు చాలా నష్టపోతున్నారు. ఇవాళ వికలాంగులు ఉన్నారు ఆర్యవైశ్యులలో, బీద విద్యార్థులు ఉన్నారు, మరియు తిండికి లేని వాళ్ళు ఉన్నారు, ఉపాధి లేని వారు ఉన్నారు, తర్వాత బట్టలు లేని వాళ్ళు ఉన్నారు. ఇవాళ మన ఆర్యవైశ్యులలో రోజు వారి కూలిగా పోయి బతికే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు మన ఆర్యవైశ్యుల గురించి ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితులలో అమరావతి లక్ష్మీనారాయణకు అపోజిషన్గా నిలబడి ఆయనకు తట్టుకోలేని పరిస్థితిలో లేరు. కావున ఇప్పుడు మన శ్యామ్ సుందర్ అన్న ధైర్యంతో, మన అందరం ఉన్నామని ధైర్యంతో ముందుకు రావడం జరిగింది. వారికి మన ఆర్యవైశ్యులందరం మనం సపోర్ట్ చేసి వారిని మెజారిటీతోటి గెలిపించి మనకు ఉపయోగపడతాడు. ఆయన స్వార్థపరుడు కాదు, అన్ని రకాలుగా ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ అల్లుడు మా అల్లునికి మంచి ఫ్రెండు. నాకు శ్యామ్ సుందర్ అన్న నాకు తెలియదు కానీ వాళ్ళ అల్లుడు నాకు బాగా పరిచయం. కాబట్టి మంచి వ్యక్తికి మనం ప్రోత్సహించాలి, మంచికి మనం సపోర్ట్ చేయాలి. ఇలాంటి వ్యక్తి దొరకడం కూడా, ఇలాంటి వ్యక్తి ధైర్య సాహసంతో ముందుకు వచ్చిండు. కాబట్టి మనందరం సపోర్ట్ చేద్దాం, ఆయనను అధ్యక్షుని చేద్దాం. మన తరపు నుంచి కాకుండా మనకు అన్ని జిల్లాల్లో పరిచయం ఉన్న వాళ్ళందరికీ కూడా మనం చెప్పి ఓట్లు మొత్తం అన్నకు వేపించి గెలిపించాలని నా యొక్క ప్రార్థన. అన్నకు నాకు హృదయపూర్వక మీకు ధన్యవాదాలు, మా జిల్లాకు వచ్చి మా ఓట్లు అడిగినందుకు. Thank you very much. తర్వాత బెదిరింపులు వచ్చినా కానీ మీరు వెనుక పోవద్దు. ఎందుకంటే అమరావతి లక్ష్మీనారాయణ బెదిరించినా బెదిరిస్తాడు, అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి తోటి అయినా ఫోన్ చేయించి మిమ్మల్ని బెదిరిస్తాడని ఒక టాక్ కూడా ఉంది ఆర్యవైశ్యులల్లా. కాబట్టి మీరు ముందుగానే చెప్పండి, ఎటువంటి కార్యక్రమము ఎటువంటి వాళ్ళు బెదిరించినా కానీ నేను వెనకపోనే అని మీరు మాట ఇవ్వాలి అందరి ముందర, మళ్ళీ వెనకపోతే ఇబ్బంది అవుతుంది అని కూడా మీకు అందరి ఉద్దేశంతో అందరి ముందర నేను అడగడం జరుగుతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన
స్టేటు ఆర్యవైశ్య సంఘానికి పోటీలో ఉండి మన జిల్లా కౌన్సిల్ సభ్యులతోని మీటింగ్ ఏర్పాటు చేసుకొని తన మనసులో ఉన్న మాటలను, భావాలను రేపు నేను పోటీలో గెలిస్తే ఏం చేస్తా అని చెప్పి మేనిఫెస్టోతో మనందరికీ మన ముందుకు రావడం జరిగింది. స్వాగతం, సుస్వాగతం శ్యామ్ సుందర్ అన్న గారికి. నేను శ్యామ్ సుందర్ అన్న గారికి చిన్న సలహాలు ఇస్తున్నాను. అది సలహాల సూచనలు అది మీరు నిర్ణయించుకుంటే అది మన ఆర్యవైశ్యకి ఖచ్చితంగా తోడ్పడేదే. నెంబర్ 1, మీ మేనిఫెస్టోలో ఇక్కడ లేదు, కానీ రేపటి నుంచి మీరు ఎక్కడికి పోయినా కానీ మీ కంఠం ఒకటి వినపడాలి. రేపు నేను గెలిస్తే మన ఆంధ్రప్రదేశ్లో వాసవిమాత ఆత్మహత్య దినోత్సవం ప్రభుత్వంతో చేయబడినట్టు రేపు మీరు గెలిస్తే కూడా ప్రభుత్వంతో చేయిస్తా అనే మాట మీరు ప్రతి ఒక్క దగ్గర కూడా వాగ్దానం చేయాలి. నెంబర్ 2, సూర్యాపేటలో కాదు టోటల్ తెలంగాణలో బీద ఆర్యవైశ్యులకి చనిపోయినప్పుడు కనీసం వారి ఇంటి దగ్గర దాన సంస్కారాలకు సంబంధించి కానీ శవాన్ని కానీ ఇంట్లో ఉండే పరిస్థితి లేదు. దాన్ని మీరు తక్షణమే చేయాల్సింది ఏంటంటే, మీరు గెలిచినా రేపు ఎవరు గెలిచినా కానీ సూర్యాపేట నియోజకవర్గం కాకుండా టోటల్ అన్ని నియోజకవర్గాలలో అట్లాంటి సమస్యలు ఉన్న కాడ ఆర్యవైశ్య సంఘం నుంచి ఖచ్చితంగా ఫండ్ రిలీజ్ చేయాలి.
అన్నయ్య చెప్తాడు.
ఎక్కడైతే ఒక 2 రూములు కట్టుకుంటా అంటారో, ఎక్కడైతే ప్లేస్ తీసుకుంటా అంటారో ఆర్యవైశ్య సంఘం నుంచి మీరు కొంచెం ఫండ్ రిలీజ్ చేస్తే ఇక్కడ ఉన్న ఏరియాలో ఉన్న పెద్ద మనుషులతోని ఎక్కడైనా చనిపోయినా కానీ తీసుకుపోయి ఆ శవాన్ని అందులో పెట్టుకుని ఆ 11 రోజుల కార్యక్రమాలు చేస్తారు. అది చాలా ఇబ్బందిగా ఉంది. మీరు ఇంకోటి కూడా ఏంటంటే, మూడోది మేనిఫెస్టో పెట్టారు. ఈ మేనిఫెస్టోలో మహిళలకు సంబంధించి చదువుకునే పిల్లల గురించి కానీ మహిళలకు సంబంధించింది కానీ ఏది కూడా మేనిఫెస్టో లేదు. దాని మీద కూడా మీరు ఏదైనా ఆలోచించి మహిళల గురించి కూడా ఆలోచించి మేనిఫెస్టోలో మీరు సమకూర్చుకోవాలి. ఇక రాజకీయాల విషయానికి వచ్చినా, నెక్స్ట్ సంఘంలో విషయాలకు వచ్చినా, ఏ నియోజకవర్గంలో కానీ ఎక్కడ కానీ మీరు ఒకవేళ గెలిచి ఉంటే తర్వాత ఆ నియోజకవర్గాల ఎవరు మంచి చెడు తెలుసుకొని మీరు నిర్ణయాలు ప్రకటిస్తుండాలి. మా మామ ఉన్నాడు, మా బాబాయ్ ఉన్నాడు, ఇట్లాంటి ఫోన్లు వచ్చి ఏకగ్రీవంగా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరగొద్దు అనేది మేము ముందు పెడుతున్నాం. ఎందుకంటే గతంలో అవన్నీ జరిగినాయి, కాబట్టి మేము మీ ముందు పెడుతున్నాం. ఇంకోటి కూడా ఏంటంటే, చింతలబస్తి మన వైశ్యభవన్ దగ్గరికి చదువుకునే పిల్లలు వచ్చినప్పుడు మీరు ఏ ఊరు నుంచి వస్తారో ఆ అధ్యక్షుని దగ్గర లెటర్ తీసుకురండి అని అంటే వాళ్ళు అక్కడికి పోయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ రావాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. మీరు లెటర్లు అనే పదాన్ని ఎవరు కూడా వాడొద్దు. అవసరమైతే ఆ కార్యస్థలం నుంచి ఆ అధ్యక్షుడు ఫోన్ చేసి మా ఊరు నుంచి ఒక పిల్లగాడు వచ్చిండు, మీ ఊరు నుంచి ఒక పిల్లగాడు వచ్చిండు, మరి మేము భవనం ఇయ్యాలనా ఇయ్యొద్దా అని తక్షణమే స్పందించేటట్టు చేయాలి తప్ప మీరు లెటర్లు తీసుకురండి అంటే పోయిన వాళ్ళు చాలా వెనక తిరిగి బాధపడిన రోజులు చాలా ఉన్నాయి. మీరు ఈ 5 సూత్రాలని, ఈ 5 విషయాలని మీరు ప్రతి ఒక్క మేనిఫెస్టో ఎక్కడైతే చదివిస్తారో మీరు అవసరమైతే దీంట్లో మళ్ళీ సమకూర్చుకోండి, లేకపోతే ఎక్కడైనా చేసి ఆర్యవైశ్యులను అందరినీ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.